బీజేపీ కాంగ్రెస్ ఒక్కటే, ఎన్నికల తర్వాత అయినా వీళ్ళు కలుస్తారు అన్న నరేటివ్ బాగా పనిచేసింది. ఆ పనిచేసిన దానికి బలం చేకూర్చే రెండు పరిణామాలు కూడా జరిగాయి. ఒకటి, బండి సంజయ్ని అర్ధాంతరంగా పార్టీ అధ్యక్ష పదవి నుంచి పక్కకు తొల జరపడము. దానికి బీజేపీ సమర్థించుకుందే టర్మ్ అయిపోయిందని, బట్ అందరికీ తెలుసు సాధారణంగా ఎన్నికల సమయంలో అధ్యక్షుల్ని మార్చరు. ఆ ఆనవాయితీకి విరుద్ధంగా బండి సంజయ్ని అర్ధాంతరంగా మార్చారు. సో అందువల్ల పార్లమెంట్ ఎన్నికల్లో కూడా ఈ అంశం కీలకమైంది. అంటే ఏ రెండు పార్టీలు కలుస్తాయని, కాంగ్రెస్ BRS కలుస్తుందని బీజేపీ అంటుంది, బీజేపీ కాంగ్రెస్ కలుస్తుందని BRS అంటుంది, బీజేపీ BRS కలుస్తుందని కాంగ్రెస్ అంటుంది. ఈ మూడు నరేటివ్లు అసెంబ్లీ ఎన్నికల్లో ఆ సమయంలో కూడా చెప్పారు. అందువల్ల ఇవాళ కాంగ్రెస్ రాష్ట్రంలో అధికారంలో ఉంది కనుక బీజేపీ BRS కలవవచ్చు అనేటువంటి ఆరోపణకు మరింత క్రెడిబిలిటీ ఉంటుంది అని భావించే revanth reddy ఆ మాటలు అంటున్నారు.